అది ఏముండదండి. ఇప్పుడు ఇప్పుడు మేము మా అదే మొన్న కూడా ఎవరికో చెప్పాను, మా డిస్కషన్ రూమ్లో వచ్చి చూసారంటే ఇదేంటి డిస్కషన్ రూమా లేదా వార్ ప్లేస్ అని ఉంటుంది. కొట్టుకొని చస్తాం ఒక సీన్ కోసం. నా డిపార్ట్మెంట్ రైటర్స్ కానీ అసిస్టెంట్ రైటర్స్ కానీ అందరితో అట్లా ఎవ్రీ ఫిల్మ్ అలాగే కదా జరుగుతుంది. అండ్ అన్ని టాలెంట్ ఉన్న డెఫినెట్గా ఏంటంటే ఒక హీరో అడిషనల్ ప్లస్ అవుతాడు. ఇవాళ రేపు సినిమా చూసాక మీకు అర్థమవుతుంది, అది ఒక అడిషనల్ ఇది అవుతుంది. సో ఈ క్రియేటివ్ డిఫరెన్సెస్ అన్నది డెఫినెట్గా వస్తుంది. నేను ఒక సీన్ చెప్తాం, ఇప్పుడు నా డిపార్ట్మెంట్లో అంటాడు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ అంటాడు, సార్ ఇది బాగాలేదు సార్ అంటాడు, లేదా ఇలా వస్తుంది అంటారు, దాంట్లో లాజిక్లు వెతుకుతాం, లేదా ఇంకోటి చెప్తాం, బెటర్ చేస్తాం అన్నది. ఎంత చేసినా ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు ఎగ్జైట్ అయ్యామా లేదా అన్నదే చూస్తాం. దాని తర్వాత అరే భలే చేసాం కదా అన్నదే ఒకరికొకరు మాట్లాడుకుంటాం. అక్కడ గట్టిగా మాట్లాడుకున్నది అవి ఏం ఉండదు. మనసులో మనకి కావాల్సింది ఏంటి? రిజల్ట్. ఆ రిజల్ట్ అద్భుతంగా వచ్చిందా? అండ్ సిద్ధుతో ఏంటంటే డెఫినెట్గా అన్నీ అన్నీ తెలుసు, మనోడు అన్నీ చేయగలుగుతాడు. నమ్మి ఒక సీన్ ఇచ్చేయచ్చు, స్టార్ట్ కెమెరా చెప్పేసి కళ్ళు మూసుకోవచ్చు, మనకు కావాల్సింది వచ్చేస్తుంది మానిటర్లో.
సో మీరు చెప్పినట్టు కొట్టుకోవడం లేకపోతే క్రియేటివ్ డిఫరెన్సెస్ లాంటివి ఆ, మీరు లేకుండా ఆయన ఏదన్నా షూట్ చేయడం లేకపోతే ఆయన షూట్ చేసింది నాకు వద్దనడం అలాంటిది వరకు ఏం జరిగిందా?
అలాంటి అసలు అబ్బే అలాంటి అబ్బే అలాంటి అలాంటివి అసలు అసలు లేదు.
ఇదేంటంటే ఇది ఒక ఇది ఒక ఇది ఒక ఆర్టికల్ సార్. నేను మీకు చెప్పకుండా నేను షూటింగ్కి వెళ్ళిపోయానంట. అది నేను ఆయనకు చెప్పకుండా వెళ్ళలేదు.
చెప్పకుండానా?
ఆయన నేను రాను, నాకు ఎడిటింగ్ పని ఉంది, నువ్వు డ్యాన్స్ మాస్టర్ వెళ్ళి తీసుకోండి, దానికి నేను అవసరం లేదు కదా అంటే అన్న ఇంకా జోక్ కూడా చేశాను, ఎండలో నన్ను పంపించేయండి గండిపేటకి, మీరు మీరు ఏసీ రూమ్లో చిల్ అవుతారు మీరు అని చెప్పి మేము జోక్ కూడా చేసుకున్నాం దాని గురించి.
యా అదే
సో సార్ ఆయనకు తెలియకుండా షూటింగ్ ఎట్టా సార్ చేస్తాం
అంటే కానీ కానీ సిద్ధు గారు ఒక కాంప్లిమెంట్ ఏంటంటే ఎంత
అది ఛాన్స్ లేదు.
sir?
Serious విషయాన్నైనా సరే మీ స్టైల్లో మంచి కామికల్గా అందరూ ఎంటర్టైన్ చేసేటట్టుగా బాగా చెప్తారు చూసారా, అది మీ biggest strength.
Thank you sir, thank you very much
yeah.
Sir Siddhu గారు, సార్ మీ.
sir.